సంవత్సరం విద్యలో జాయిన్ ప్రతి విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి ప్రైవేటు పాఠశాలను, ప్రభుత్వ పాఠశాలను సందర్శిస్తూ వాళ్ళ పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేయాలనేటువంటి సందిగ్ధంలో ఉన్నారు. ప్రైవేటు పాఠశాలలో పోతే వాళ్ళ ఇష్టారీతిలో వాళ్ళు ఫీజులు ఆకాశాన్ని అందే విధంగా ఫీజులు వేస్తా ఉన్నారు. గత్యంతరం లేని పొజిషన్లో కష్ట తల్లిదండ్రులు కష్టపడ్డటువంటి సొమ్మును పిల్లల విద్య పైన పెట్టడం జరుగుతుంది. కానీ ఆ యొక్క విద్యా వ్యవస్థలో, ఆ యొక్క విద్యాలయాలలో సరైన సౌకర్యాలు లేక నానా అవస్థలు కూడా పడుతున్నారు. ఏదైతే రెండు వేల తొమ్మిది చట్టం ప్రకారం ఈ ట్వంటీ వన్ క్లాసు వన్లో ట్వెల్వ్ క్లాస్ వన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేద విద్యార్థులకు ఖచ్చితంగా ఎలాంటి ఫీజు లేకుండా విద్యార్థులు చదువుకోవడానికి ప్రోత్సాహం ఉన్నా కూడా ప్రైవేటు యాజమాన్యం ఏం చేస్తుందంటే ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇవ్వకుండా ఆ విద్యార్థుల నుంచి పూర్తి స్థాయిలో వాళ్ళు ఫీజులు వసూలు చేసి, ఎక్కడ మీరు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని మనల్ని అడిగితే మా ఇష్టారీతిలో మేము చేసుకుంటాం, మీకు మీకు దిక్కున్న చోట చెప్పుకోండి, మా కాలే మా స్కూల్ యాజమాన్యం ఇలానే ఉంటుంది అని చెప్పి వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఏ స్కూల్ చూసినా ఇదే విధంగా ఉంది. దీన్ని నియంత్రించాలని మేము ఉమ్మడి వరంగల్ జిల్లా మరియు హన్మకొండ యొక్క జిల్లా విద్యాధికారులకు మెమోరాండం సమర్పించడం జరిగింది. ఇక ఇలానే ఈ విద్యా వ్యవస్థ పేద విద్యార్థుల పట్ల ఇష్టారీతుల ఫీజులు పెంచి వసూలు చేస్తే కనుక ఇది సీఎం గారి దృష్టికి కూడా మేము తీసుకువెళ్లి పేద విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా మేము కంపల్సరీ ప్రతి ఏ పేద విద్యార్థికి ఇబ్బందులు ఎదురైనా మా దృష్టికి తీసుకొస్తే సహాయ సహకారాలు చేయడానికి మేము ముందుంటాం. వంగ రవి యాదవ్, వరంగల్ జిల్లా.
బీసీ రాజ్యాధికార సమితి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇవాళ పర్యటనలు చేసి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ప్రైవేటు పాఠశాలలు పిల్లల తల్లిదండ్రుల నుంచి అధికంగా అడ్డు అదుపు లేకుండా ఫీజులు వసూలు చేస్తున్నారు, డొనేషన్లు తీసుకుంటున్నారు అనేటటువంటి ఫిర్యాదులు మా వరంగల్ జిల్లా నాయకులకు చేరడంతో వెంటనే ఆయా పాఠశాలను సందర్శించిన తర్వాత మేము కొన్ని నివేదికలను వరంగల్ మరియు హనంకొండ జిల్లా విద్యా శాఖాధికారులకు అందజేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనం ఆర్టికల్ ట్వంటీ ట్వంటీ వన్ ఏలో పేర్కొన్నటువంటి విధంగా మనము పిల్లలకి ఉచిత విద్య అందించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా రెండు వేల తొమ్మిది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అందులోపల వన్ సి ప్రకారము ప్రతి ప్రైవేటు పాఠశాల కూడా వాళ్ళు భర్తీ చేసే సీట్లలో ఇరవై ఐదు శాతం సీట్లను పేద విద్యార్థులకు అందజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విధమైనటువంటి సొమ్మును వాళ్ళు ప్రభుత్వం దగ్గర కూడా మళ్ళీ రియంబర్స్మెంట్ చేసుకునే అవకాశం కూడా ఉన్నది. కానీ ఈ విధమైనటువంటి విధానాలను ప్రైవేటు పాఠశాల యాజమాన్యం అవలంబించకుండా పిల్లల తల్లిదండ్రుల దగ్గర నుండి విపరీతంగా అడ్డగోలుగా డబ్బులు వసూలు చేసేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాయి. మరి దీంతో పాటు ఆ ప్రైవేటు పాఠ